వామ్మ నిజంగానేగా ఓ నాయనా,
ఏమైందే? నల్ల పోయింది బచ్చకి, బచ్చ కూలిపోయింది.
पहले अच्छे होते का नीचे का खराब हो गया ना।
తిన్నాను. మనం ఎప్పుడు వచ్చినా కానీ పార్కింగ్ దగ్గర ఆపుకుంటే వచ్చేస్తాడు మనకి. అమ్మ బయలు దిగినట్టే లేదే ఏదన్నా ఫస్ట్ టైం నడుపుతున్నావు కానీ టన్నలా.
గుద్దలు రే వామ్మ వామ్మ, ఏం మోతలు వస్తున్నాయా
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. మొత్తానికి అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కిరాయి మాత్రం అసలు దారుణం. వీడికి వచ్చినాక మొత్తం అన్లోడింగ్ ఖర్చులు అయ్యి అని చెప్పేసి ఎనిమిది తొమ్మిది వేలు దాకా లాస్ చేసిర్రు మొత్తం. ఏం చేస్తాం ఇక, తప్పదు, ఇంత దూరం వచ్చినాం ఇక బయట పడాలని చెప్పేసి వెళ్ళిపోతున్నాం ఎట్నో అట్ట. కిరాయి అయితే మొత్తం వచ్చేసింది. పట్టా ఇప్పేసినాం, తాడు ఇప్పేసినాం, అన్నీ సెట్ చేసుకున్నాం, బయలుదేరుతున్నాం. వెనకాల ఇంకా అవి ఖరాబ్ అయినవి ఉంటాయి కదా, కొన్ని అల్లనే ఉన్నాయి. చాలా చెత్త పడేసేది అక్కడ పడేసి పోవాలి, వెనకకు తీసుకోవాలి. వెనకాల బండ్లు ఉన్నాయి. ఇంకా పొద్దు పొద్దుగాల అయితే అసలు వెళ్ళనీకి ఉండనే ఉండదు. ఇప్పుడు ఒకటి నలభై అవుతుంది. ఇప్పుడు ఫ్రీ అయింది జర. మార్కెట్లో పొద్దు పొద్దున్నే అందరు కొనడానికి వస్తారు. అసలుకి వెళ్ళి అంటే అక్కడ కాన్వే వచ్చేటప్పుడు చూసిరు కదా, జామ్ అవుతుంది. ఈరోజు జామ్ వదులుతారంట. మనం నాలుగు గంటలకు ఐదు గంటల వరకు ఆ జామ్లో ఉంటే మనం బయట పడవచ్చు. మళ్ళీ రేపు పొద్దుగాల వరకు ఇక్కడనే టైం వేస్ట్ అయిపోయింది అనుకో, ఎల్లుండి ఆవులు ఎల్లుండి రెండు రోజులు జామ్ అయిపోతుంది. మళ్ళీ అవతల ఎల్లుండి వెళ్తాం బయటికి, రెండు రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది జామ్లో. అందుకనే ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి జలంధర్ నుంచి అన్నా లేకపోతే హిమాచల్ నుంచి అన్నా, జలంధర్ నుంచి అయితే ఆలు లోడ్ అవుతుందంట, హిమాచల్ నుంచి అయితేనేమో యాపిల్ లోడ్ అవుతుందంట. కాకపోతే ఆడ కూడా రెండు రోజులు మూడు రోజులు టైం వేస్ట్ చేసుకోవాలి.
भैया? थोड़ा गाड़ी आ गया, गाड़ी पीछे आ रहा है।
कौन सी निकालनी, कौन सी गाड़ी आपने?
हाँ
उस्ताद तीन बार बोला चौदह चक्का निकालना है। चल ले आओ पीछे, ला उसको, ला पीछे, क्या ले गया पीछे, ले गया पीछे, क्या ले गया पीछे?
जा
ले गया गाड़ी पीछे। आ गया ना गाड़ी। कर देता हूँ।
అదే రన్ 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 ఏ छूटे निकल दीजिए, छूटे निकल दीजिए। రండి.
అక్కడ ఏమన్నాడు
ఎక్కడ అక్కడ ఏంటి మరి ఎట్లా ఇప్పుడు ఎట్లా పోతుంది అది?
ఏదన్నా ఎన్ని పుచ్చకాయలు తినరాదు, ఇవన్నీ లావవుతావు. ఇవన్నీ ఖరాబ్ అయినాయి, ఇట్లా బొచ్చని ఖరాబ్ అయినాయి. రోజు ఒక దగ్గర దగ్గర ఒక కింటా రెండు కింటాలు తెచ్చి పడేస్తుర్రు. ఆరు రోజుల నుంచి అన్లోడింగే. ఆవులు వచ్చి తింటూనే ఉంటాయి, ఇట్లా వేస్తా ఉంటాయి. కొంచెం డ్యామేజ్ అయినా కానీ అవి తీసుకోరు, కొనరు కాబట్టి ఇక పడేస్తారు అన్నీ. రాసి పెట్టు, మంచిగా ఉన్నాయి. పెట్టు, మంచిగా ఉన్నాయి, పక్క పెట్టు. నువ్వు తిందు. ఇగో ఇది కూడా మంచిగా ఉంది, పక్క పెట్టు. ఇగో ఒకసారి ఇట్లా కవర్లు వేసుకోరా. అదే పట్ట అయితే గలీజ్ గలీజ్ అయిపోయింది మొత్తం. ఒక పది రోజుల దాకా ఈ స్మెల్ కూడా పోనట్టుంది. ఫ్రూట్స్ పల్టీ కరో, ఇద్దరు కరో. చూడు ఎంత అయిందో మొత్తం, అట్టాలు అతకపోయినాయి. రసం గారి కారి. వాళ్ళకైతే పండుగ సుసిరిగా పడేసేటప్పుడు అన్ని గుంపు గుంపు ఈయనే చేరుతాయి. ఇక దంచురి పలగొట్టాలి, వాటికి తినొస్తలేదు. పలగొడితే తింటాయి. జర్ర నాని పలగొడతారు, నన్ను గుద్దారు అయ్యా. ఇటుకి తినొస్తలేదు, పలగొడితే తింటాయి. తినురి తినురి తినురి, దంచుకోరి. పండ్లు కవర్లలో ఉన్నాయి, అట్టిన కవర్ కూడా తినగలనే.
ఈ అట్టలు వేసినది ఫ్రూట్స్ మీద ఇది తింటుంటే దూరం వేద్దాం, వేరే కూడా వచ్చి తింటే. దీనికి పెడుతుంటే ఇది నన్ను పొడుతుందంటే అది పెద్దది, ఆ పెద్దది అది మళ్ళీ ఉల్లుకున్నా మరి. ఏ అపరా వచ్చింది,
ఎందుకు
తింటావా?
నా అమ్మ చిట్టు అది కరుస్తుంది అది.
తిన్నాను. ఈయన మన ఫ్రెండ్ కాశ్మీర్లో ఫైజాన్ అని చెప్పేసి లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనకి కొండలలో పోయిండు. మేము వచ్చినామని తెలిసేసి వీడియో చూసి వచ్చిండు. నెంబర్ కూడా ఉంది కానీ ఫోన్ చేయకుండా సర్ప్రైజ్ ఇస్తుంది సడన్గా. వెనకాల మొత్తం క్లీన్ చేసేసి పట్టలు గిట్ల అన్నీ చదువుకున్నాం. ఆవులు అయితే ఎంత ఇష్టంగా తింటున్నాయో చూసిరు కదా, గోమాతలు కాబట్టి వాటికి మనం ఎంత ఫుడ్ పెట్టినా ఏది పెట్టినా కానీ మనకు మంచి జరుగుతుంది, మంచి పుణ్యం వస్తుంది. ఏదన్నా కట్ల అని చెప్తే పుణ్యం గిణ్యం బాగానే జరిగింది కానీ పట్టు పోదాం పా అని అంటుండు.
నీ అమ్మ చెత్త నా కొడక.
కట్ట పోసాం అన్ని కింద పోసాం ఏంది నీళ్ళు.
తాగేటప్పుడు చేస్తే పాపం నీకే
ఆవులో ప్రాణం కాదు, నువ్వైతే ప్రాణమా? గోమాతలకి ఫ్రూట్స్ పెడుతుంటే ఛే ఘాటి కింద పెడతా, జరుగు జరుగు ఆడపడి అయ్యే తింటాయి కానీ తొక్కుని తింటాయి కానీ అవి ఇంత రౌండ్గా ఉన్నాయి తొక్కుని తినొస్తలే వాటికి.
అవి కొనుక్కోరా మోని నీకు కొంచెం మీరు గుర్తొచ్చగా
అయితే నేను పలగొడుతుంటే గయ్యేది పలగొడుతున్నా నీకు అవసరం అవి తింటే తీయని అంటుండు.
ఎలా.
ఈయన నీళ్ళకి ఇట్లా జలకిస్తేనే తాగుతుంటే పాపం తగులుతుందంట. మూగజీవులు అటు నోరు లేదు తింటా తింటా అని చెప్పని కూడా రాదు, వాటి తింటుంటే వాటిని చెడగొడితే పాపం తగలు కదా.
ఓ భయ్యా
ఆతేగా జాతేగా
ఆతేగా జాతేగా.
మనకి పొద్దు పొద్దుగాల వెళ్ళాలంటే వెళ్ళలేము. ఇప్పుడు జర మనకి ఒకటిన్నర రెండు అవుతుంది, రెండు అవుతుందిగా టైము. మంచిగా గాలి చెక్ చేపియాలి ఆయన.
మనోడు సిగరెట్
వచ్చేటప్పుడు హౌసింగ్ టైర్లో జర గాలి తక్కువ ఉండే.
మనోడు
ఓ పూछ रहे मेरे को, वो बोल रहे मेरे को सिगरेट दे दो बोलो प्लीज़ बोल के बोल रहे.
कश्मीरी ब्रांड है।
ఎవ్వరు వచ్చినా కానీ పాపమే నీకైతే, సిగరెట్లు తాగుడే తాగుడు. పోతే గుల్మార్గు సోన్మార్గు డల్ లేక్ బీ జాతా.
हाँ, वो रोड यही जाता है।
ఢిల్లీ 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 ఢిల్లీ
దానికైతే బయటకు వచ్చినాం అయ్యా, జర సంతోషంగా ఉంది, పానం ఫ్రీగా ఉంది. యాదనకి ఇలా విడుదల అయింది ఇక విడుదల.
ఎటు ఎట్టాలేదు నాయన నాకంత కుక్కలు కనపడే రోజు నాకు దోమలు కరసలేక ఈ మెసలు వస్తలేదా
బండి ఎప్పుడైనా బయటికి వెళ్తే రన్నింగ్ అయితేనే మంచిగా అనిపిస్తుంది, పానం హాయిగా ఉంటుంది.
పోతా నాదేం పోతుంది కానీ రా మీరు కానీ నేను పోతానా, మీరు కానీ నేను పోతానా, కింద పోతారా నాయనని. ఈ అప్పరావు కూడా చెప్తున్నారు మా పోస్ట్ పెట్టి కింద ఆడబెడతా పెట్టు అప్పరావు పెట్టది.
అతను దిగుతాడా? నేను పెడతాను, కంగారు
కనిపిస్తున్నాయి కదా వరుసగా మన రోడ్డు పక్కనే, అవన్నీ కూడా బ్యాట్లు తయారు చేయడం కోసం యూజ్ చేస్తారు అనమాట చెట్లు. ఇవి రోడ్డు పైన ఉంటే ఇంకా మన పక్కన ఆ లోపల చూస్తున్న పెద్ద పెద్ద తోటలు ఉంటాయి అనమాట. అవన్నీ కూడా కట్ చేసుకొచ్చి బ్యాట్లు తయారు చేస్తారు.
घूम के जाना है।
జమ్మూ వెళ్తా అంటే ఈ రోడ్డు ఆవు చూడే గోమాత జరగమ్మ కొండపైన ఓ అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా కూడా ఆర్మీ క్యాంప్ అంట.
पूरा आर्मी का है।
జమ్మూ కాశ్మీర్లోనే అతిపెద్ద ఆర్మీ క్యాంప్ అంట అది. దానిపైన కొండపైన ఆ ఫ్లైఓవర్ నుంచి వచ్చినాం, ఇట్లా చుట్టూ తిరిగి ఇట్లా పోతున్నాం. జమ్మూకి వెళ్ళే రోడ్డు బ్రిడ్జి కింద నుంచి వెళ్ళాలి మనకి కటింగ్ అక్కడ నుంచి ఇట్లా ఉందన్నమాట. ఈయన చూడు చేపలు తింటున్నావా, మాకు ఒక్కటని ఇస్తున్నావు అని అప్పటి నుంచి నువ్వే తింటున్నావు కొన్నప్పటి నుంచి. తిని తిను మహేష్, మరి పొద్దున్న నుంచి అన్నం అన్న తినలేవు అంటున్నావా? ఖరాబ్ అయింది ఇస్తుండు చూడు, ఖరాబ్ అయింది ఇస్తుండు చూడు, మంచిగా ఆయన తింటుండు, ఖరాబ్ అయింది మాకు ఇస్తుండు. చావు
हाँ मेरे को छोड़ेगा ना तू इधर ही। अब तेरे को बस इधर ही।
కిధర్ వచ్చాడు ఇధర్
अब तेरे को ना दाया जाना है कहीं ना बाया, सीधा काजीकुंड का नेशनल हाईवे यही है, पूरा सीधा जाना है।
सीधा पता है इधर से आप कैसा जाते इधर से?
मैं मेरे को इधर गाड़ी मिलेगा, मेरे को थोड़ा ही जाना है, कितना दूर जाना है। निकलो ऊपर के हवाले, ऊपर वाले के हवाले निकलो।
ఇంకోటి ఇవ్వచ్చు కదా.
Right, bye, thank you so much, love you. మనం ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ పార్కింగ్ పార్కింగ్ దగ్గర ఆపుకుంటే వచ్చేస్తాడు మనకి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు బ్రదరు.
चाचा खुदा के हवाले बैठो, बनी डार ले चाचा ही है और क्या। ठीक है
టీకే టీకే bye bye,
जाओ, bye bye.
thank you so much brother. ఇంకా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, కాకపోతే వాళ్ళు ఇక వాళ్ళ పనిలో వాళ్ళు లోడ్లో ఉంటారు, ఈయన ఒక్కడే ఖాళీ ఉండని చెప్పేసి వచ్చిండు. ఏ రోడ్డు మనకి జలంధర్ నుంచి ఆలు లోడ్ అవుతుందంట. ఒకవేళ ఆడ ఆలు లోడ్ మనకి తొందరగా అయిందనుకో ఆడ లోడ్ చేపిస్తాం. దానికన్నా ముందే మనకి హిమాచల్లో లోడింగ్ అవుతుంది, తొందర రారని అన్నారు అనుకో హిమాచల్ వెళ్ళిపోతాం. ఆ రోడ్లు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అంట హిమాచల్ సైడు. మరి ఎట్లా జరుగుతుందేమో. బండ్లు అయితే పోతున్నాయి, రెండు మూడు బండ్లు ఆల్రెడీ లోడ్ చేయించుకొని వచ్చినాయి కిందికి, ఏపీకి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ, అన్లోడ్ అవుతున్నాయి. మన బండి ఎందుకు పోదు, అవి పోయి వచ్చినాక మనం కూడా వెళ్ళిపోతాం అని చెప్పేసి పోతున్నాం. ఏదో ఒకటి కాకపోతే ఇక్కడ కాన్వే దాటిపోవాలి మనం ఫస్ట్, జామ్ నుంచి బయట పడితే మనకి ఏ టెన్షన్ ఉండదు. ఇక్కడ నుంచి ఎట్లాగో మనకు మార్కెట్ లేదు, మార్కెట్ ఉన్నా కానీ సిక్స్ టైర్కి టెన్ టైర్కి అవుతుంది. ఇంకా twelve tyre load fourteen tyre load అంటే చాలా కష్టం. సీజన్ అప్పుడే మనకు దొరుకుతుంది. అదే ఎక్కింది ఇప్పుడు డ్యూటీగా యూనిఫామ్ వేసుకొని సీట్ కిందకి అనుకున్నావా?
అనుకున్నా అనుకున్నా దోస్తులు నీ తల్లి మళ్ళీ అంటున్నావా అప్పారావు?
సరిపోద్దా? కొంచెం ముందుకు అనుకో. ఇంకా
నువ్వు లే, నువ్వు ఒక్క మాట కూడా రాదు కానీ నీకైతే. మా దోస్తులు మా మా సాయ నీ అమ్మ నువ్వు మా నాకు నువ్వు లేని కంగారు పెట్టి చెప్తున్నా. హాయ్ దోస్తులు, ఇప్పుడు నెల రోజులు అయింది బండి నడపక, కానీ అక్కడ పోయినప్పుడు నడిపిన కథ చివరి పనులు ఏం లేదు.
తినుడు పండుడే, తినుడు పండుడే.
కానీ ఇక ఇరవై రోజుల దాకా హైదరాబాద్లో ఉన్నాం. ఏ సరే ఇక్కడనే కుక్కపో దొరుకుతుంది. కుక్కపో అంటే పొర అమ్మా ఆడోళ్ళు తింటే ఎర్ర కొడుకు పుడతారట, అది తింటేనట. అది తీసుకుపోవాలి ఒకసారి.
మరి మీ లవర్గా
ఏ మళ్ళీ ఎవరు ఉన్నాయి ఇక ముసలితానే కుసరావు అన్నట్టు.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
బనియాలు పోయిన దాకా ఇచ్చే ఉంటుంది రోడ్డు మొత్తం కేక సోరలంగలంగా పోవాలి మొత్తం మొత్తం ఘాటీలా మొత్తం పామేలకల ఇట్లా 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 తిరుక్కుంటూ పోవాలి.
ఫస్ట్ టైం పెద్ద టన్నలు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది తెలుసా ఇది?
ఎనిమిదిన్నర కిలోమీటర్ల టన్నలు.
లైట్ వేసుకోవాలి.
లైట్ వేయొద్దు, కొడతారు. అలా లైట్లు ఉంటాయి, లైట్లు వేస్తారంట లైట్లు.
అవునరా పరిశీలన పోతే నాకు
యాదనా ఫస్ట్ టైం నడుపుతున్నావు కానీ టన్నలా.
ఎందుకో పడ్డ రోడ్లే.
మన గింత పెద్ద టన్నల్ తోలేవా?
నెలబయ్యారం అంటాము, నెలబయ్యారం నెలబయ్యారం. సౌండ్ చూడు ఎట్లా వస్తుందో, నెలబయ్యారం సౌండ్. ఫ్యాన్లు, సిగ్నల్ లైట్లు ఎట్లా డెకరేషన్ ఎట్లా ఉన్నాయి చూడు లోపల. ఊరుకో, ఈడే విధంగా మళ్ళీ పోతాడు వీడు భయపడతాడు. పోనీ సైడ్ కొట్టినా వామ్మ వామ్మ ఏం మోతలు వస్తున్నాయేమా ఓర్రాయినా, ఏం మోతలు వస్తున్నాయి టైర్లో. బయట రాదు ఇంత సౌండ్. లోడ్ బండికి వచ్చినట్టు వస్తుంది సౌండ్ అయితే. నిజమంటే వా అమ్మ, ఒక్క పలుకు పలకక నాలుగు పలుకుతున్నాయి. గుద్దలు రే
మోడల్ పోతే
ఏది మోడల్, యాది మోడల్ బోల్తే ఎట్లా ఉంది అమ్మ, సంబరం అనిపిస్తుంది. పెద్దది నేలబయ్యారం, భారతదేశంలో రెండోది ఇది. పెద్ద దాంట్లో ఘాట్లో నడుస్తుంది, ఎంత గ్రేటు నేలబయ్యారంలా. చెవులు తమ్ములు పడుతున్నాయి నాయన గియ్య గియ్య అని ఆ టైర్ల సప్పుడుకు.
ఏదన్నా ఏ లారీ కూడా ఏ లారీ కూడా అడ్డం కొట్టిండు. రైట్ బాజీ తాత
అబ్బా, ఇల్లా ఫ్యాన్లు ఉంటాయి, మంచిగా లైట్లు గిట్లు డెకరేషన్ అన్నీ ఉంటాయి. ఫ్యాన్ లేకుంటే ఇక గుత్త అంతా ఊపిరి ఇల్లునా పోతారు, పిసికి కొడతారు. ఎందుకంటే నలభై ఊపిరి మెసలు దాన్ని ఫ్యాన్లు పెద్ద పెద్ద ఫ్యాన్లు పోయి రౌండ్ అయ్యే ఫ్యాన్లే. అమ్మ మోతలు చూడు నాయన, లోడు బండి మోతలు వచ్చినట్టు వస్తున్నాయి. చెవులు తమ్ములు పడ్డాయి మహేష్.
రైట్గా ఉండు, రైట్గా ఉండు.
అమ్మ చిన్న అమ్మ ఈ అమ్మ అవునే నాయన.
నాయన ఓ నాయన ఓయే గుర్రాట లెఫ్ట్ బండి లోడ్ బండి కాదు. ఓ చిన్నవని తాత, ఓ తాత భయం అవుతుంది.
ఏం కాదు కాదు సపడా కూర్చొని ఏం కాదు కానీ అమ్మ గద్ద మీద ఇల్లు కట్టిన వాళ్ళు ఆయన. లొకేషన్ చూడు ఎంత ముద్దుగా ఉంది, పచ్చగా మళ్ళా గుట్టలు చూడు అది ఎంత హైటు. అమ్మ అమ్మ కొండ కానుకుంటట్టున్నాయి. చాయ్ ఉన్నదా ఏడా తాగుదాని?
నీళ్ళు ఈ కాలంలో నీళ్ళు వస్తున్న వస్తున్నాయా? ఓ భయ్యా జామా అయితే జీ నయ్యే ఏం లేదట, వెళ్ళిపోదాం. ఇది లైన్ ఆగేది ఏం కదట, డైరెక్ట్ వెళ్ళిపోతున్నట బండ్లు. ఇక్కడ కాదట, ఏం జామ్ ఏం లేదట, వెళ్ళిపోరు అని చెప్తున్నారు. ఓ అందాక పోయేసినాం.
ఇక్కడ కాన్వాయ్ ఉందనుకున్నాం, ఇక్కడ బండ్లు సైడ్లో ఆపుకుర్రు. రైట్ సైడ్లో పార్కింగ్ ఉంటుంది, ఇక్కడ టోల్ గేట్ ఉంటుంది, ప్లేస్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఆపుకుర్రు. మేము ఇక్కడ నుంచే కాన్వాయ్ ఉందని చెప్పేసి జాము ఇక్కడ ఆపినాం. అద్దాలు ఇట్లా క్లీన్ చేసుకున్నాం, పోతున్నాం. ఇక
ఏం లేదట.
అక్కడ ఒక బండి తెలంగాణ బండి కూడా వెళ్తుంది. అగో మళ్ళీ చూసారు కదా, అక్కడ ఆపింది ఇంతసేపు. అది కూడా వాళ్ళు ఎక్కడ పోతారు అడుగుదాం. హిందీ వాళ్ళ తెలుగు వాళ్ళ వీళ్ళు? ఈ టీఎస్ బండ్లు ఏపీ బండ్లు కూడా ఇక్కడ వాళ్ళు రిజిస్ట్రేషన్ అక్కడిది ఉంటుంది, కానీ ఇక్కడ వాళ్ళు నడుపుతారు హిందీ వాళ్ళు. అట్లా ఇట్లనా అని చెప్పేసి
వర్ష వర్ష వాళ్ళు
ఇది ఏం లోడ్ తీసుకొచ్చిందో ఏమో మరి. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బండి యాంగ్లర్లు ఉంటేనే వస్తుంది, ఎందుకంటే యాపిల్ వెళ్తుంది కాబట్టి యాంగ్లర్లు ఉన్న బండికే యాపిల్ లోడ్ ఇస్తారు. పుచ్చకాయ అయినా ఈ యాపిల్ అయినా.
జమ్ము వెళ్ళిపోతున్నట్టు
జమ్ము జామ్ ఉందటనా
తెలియదట ఆయనకి నాకు.
మరి? ఎట్లెట్లా వచ్చింది లైన్లకి?
వస్తారట, జమ్ము వెళ్ళిపోతున్నాను తెలియదు, మూలం ఉంది.
హిందీయా?
వరంగల్ బండి
జామే బాయ్ బాయ్ జామే
భయ్ ఆగే జామే మార్కెట్ కా జామే మార్కెట్ మార్కెట్ జామ్
మార్కెట్ నడుస్తుందంట, దానివల్ల జామ్ అయిందంట. అదే వరంగల్ బండే కానీ హిందీ వాళ్ళు డ్రైవర్లు. జామ్ అయితే ఫుల్ అయిపోయింది, రెండు లైన్లలో బండ్లు అయిపోయినాయి, మొత్తం రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. యాదన్న మళ్ళీ జాములు ఎందుకు ఇబ్బంది పడతారు అని చెప్పేసి నేను నడుపుదాం అనుకున్నా, కానీ అన్నం తిందాం అంతసేపు అట్లా జామ్ ఉంది ఎట్లాగని చెప్పేసి పొద్దున్న తినలే నేను, వీళ్ళు తిన్నారు కానీ కిరాయి తీసుకుని అటు టెన్షన్ వాళ్ళు అప్పరా కూర్చోబెట్టిన ఇక జర బండ్లు కలితే పోనీ నాని అని చెప్పేసి. ఇక బనియాల దాకా మంచిగా ఉంటుంది, అవతల ఇక మొత్తం అంతా తినరా నువ్వు కూడా ఎంత బుక్కడంతా తినద్దంటే ఏం కాదు కానీ ఒక్కరు తిన్నాను.
తిన్నా. తింటాడు అనుకుంటున్నాడు.
హిమాచల్ పోతే ఆ తోటలో యాపిల్ తోటలో ఏదన్నా ఎంజాయ్ చేస్తాడు. ఇక చెట్టు మీద పళ్ళు తింటాడు.
అది ఎనిమిది వందల కిలోమీటర్ వస్తుంది.
ఆరు వందలు వస్తుంది, ఆరు వందల కిలోమీటర్లు ఇంటికి పోవాలి మనం ఇప్పుడు. మంచిగా ఉందా తిన్నావుగా నువ్వు చెప్పు,
మంచిగా ఉంది కానీ ఉప్పు తక్కువ ఉంది మరి, ఇక చల్లని ఎక్కువ అవుతుందని.
ఎప్పుడన్నా నువ్వు అన్నీ కరెక్ట్ వేసినావా ఏదన్నా?
ఉప్పు తక్కువ ఉండాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఎట్లా ఉంటుంది? ఉప్పు కొంచెం తక్కువ.
సంధియకు సంధిస్తే మనం పోనీయరు ఇక. ఇంటి బండి కాబట్టి లోడ్ బండ్లు మధ్యలో ఇరికిస్తే మళ్ళీ జామ్లో ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ నుంచి మనకి జామ్ ఏమి ఉండదు ఇక, బయట పడ్డాం మనం. ఆ టన్నల అవతల వరకే కాన్వాయ్ జామ్లు ఉంటాయి, ఇవతలే ఉండవు ఇక జామ్లు. అరే అరే
छोटा वाला बड़ा वाला अच्छा वाला ठीक है। दिखो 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 भाई। <laughs>
దోస్తు భలే దొరికింది. మన ఎంత చెప్పు రేటు మనది?
वो पहले अच्छे होते का नीचे का खराब हो गया ना।
ये पाँच के जी है, जैसा नीचे है ऐसा ही ऊपर भी इतना बड़ा।
ये अम्मा మొత్తం ఖరాబ్ అయింది నాయన. మా సేటు చెక్ చేయండి, ఇలా చలో బాగానే ఉంది తీసుకో తీసుకో అన్నాడు.
నా మీదనే రేటు అన్ని
మరి అంతే మరి ఏడ వచ్చి
मामडन उसको बोलता है जिसका इंसाफ होगा, आके होंगे।
ఏమంటుండే
ఏమన్నా నువ్వు నువ్వు అంటే తాకిస్తుంది. కిధర్ జారా మీరే
मैं मैं इधर जा रहा हूँ उधमपुर,
మీరేనా?
यहाँ रहता है काजीगुंड।
కాసుకోండి అట. ఏమో మేము ఇయ్యనా రా అమ్ముకుంటాం, ఇంకా ఉన్నాయి బొచ్చాయి ఉన్నాయి.
మన
అచ్చా వాళ్ళజీ ఇక గన్వీ చేసిన మమ్మల్ని.
మనం మండిలో తీసుకున్నాం.
మీరు మండిలా మండిలా టీకే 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 టీకే
డోర్ వేసుకున్నాం. ఈయనతో ఓడతారు నేను ముసలోని కింద వస్తలే వస్తలే డోర్ వేసుకున్నాం.
కాదు అట్లా వేసుకోలే. హాయ్ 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 లే అన్న.
కానీ అనమాట మార్కెట్ జరుగుతుంది. ఈ మార్కెట్ వల్లనే మనకు అక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. చిన్నగా వెళ్ళాల్సి వస్తుంది, ఆపుతా ఉంటారు బండ్లని. అక్కడి నుంచి వచ్చే బండ్లన్నీ ఒక్కొక్కసారి పట్టవు, కార్లు ఆపుతుంటారు, మధ్యలో ఆటోలు అయ్యి ఆగుతుంటే. ఇంకో ఈ కారు ఇంతసేపు ఆగింది, అందుకనే బండి ఇంతసేపు ఆగిన బండ్లన్నీ వెళ్ళిపోయినాయి, మనం ఇక్కడ ఆగాల్సి వచ్చింది. వెనకాల పెద్ద లైన్ ఉంది. అగో మళ్ళీ ఇక్కడ ఆపుతుండు చూడు, ఆడ ఆడ సామాన్లు కొనుక్కుంటూ పోతుండే ఆయన. ఇట్లా ఈ బండి వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది, దానివల్లనే ఇక్కడ ఒక్క దగ్గర లేట్ అవుతుంది. ఇక ఇది దాటేసినాం అనుకో మనకు అసలు లేట్ అనేది ఉండదు, సప్ప సప్ప వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి స్టార్ట్ ఇక మనకి ఇంకంత ట్రాఫిక్ జామ్ ఏమి ఉండదు. బని అలా దాటేసినాం, ఇక్కడ నుంచి బాగుంటుంది రోడ్డు. అంటే రోడ్డు బాగుండడు అంటే కచ్చకచ్చ రోడ్డే ఉంటుంది, కాకపోతే సాఫ్గా వెళ్ళిపోవచ్చు ఇక దమ్మ దమ్మ, ఇబ్బంది ఉండదు. నీల్ టాప్ ట్వంటీ కిలోమీటర్స్ అంట, చమల్వాస్ విలేజ్ మూడు కిలోమీటర్లు, రామ్సో పదమూడు.
కొట్టు కొట్టు, అదే అదే.
ఓయమ్మ
అబ్బా సూపర్ ఉంది నేనైతే.
ఇంకో ఇక్కడ రైట్ సైడ్ దగ్గర దగ్గరకు వచ్చింది చూడు, కంప్లీట్ చేస్తారు రైట్ సైడ్లో. ఇక్కడ బెడ్ కూడా వేసే ఇక్కడ వేసిర్రు, సీసీ రోడ్ సీసీ కూడా వేసేసారు రోడ్డు సైడ్కి అవి కట్టేసి పైన ఇంకొక లేయర్ వేసిర్రు అనుకో కథం. ఇక మొత్తం ఐరన్తోనే చేస్తారు స్టాండర్డ్గా, కింద మొత్తం ఐరన్, పైన మొత్తం సీసీ రోడ్డు. నా లాస్ట్ టైం నైట్ వచ్చినప్పుడు ఫుల్ ఫ్లోటింగ్ వాటర్, ఇప్పుడు జర తగ్గిపోయినాయి. అటు పోయి మనం ఇటు వస్తారు ఏడు రోజులు టైం పట్టింది, ఏడు రోజులలో వాటర్ ఉంటాయి ఇంకా మొత్తం ఆరిపోయినాయి, వర్షాలు లేక తగ్గిపోయినాయి వాటర్. అదే కంటిన్యూ వర్షాలు కొడితే ఫుల్ వాటర్ వచ్చేస్తాయి.
జేసీ పక్కన నుంచి అంతా
అంతా నూకేసరికి అట్లుంది. లేకపోతే మన మొరంలాగా గట్టిగా ఉంటుంది. ఇట్లా ఉన్నదంతా కూడా జారినే కొండలు ఇవన్నీ. బాగా వర్షాలు వచ్చినప్పుడు జారిపోయి ఇటు పడ్డది. చూస్తే మట్టి కూడా కనిపిస్తుంది ఇటు సైడు.
క్యాబిన్ క్యాబిన్ దాకా
ఇక్కడ చూడు బండ్లు వచ్చినాయి కదా, మనం దగ్గర నుంచి పోవాలి.
క్యాబిన్ కాడ క్యాబిన్ కాల్తట్టున్నది
పోతాయి కానీ ఫుల్ దగ్గర కటింగ్ నుంచి పోతాయి. ఇక దాంట్లోకి దిగకుండా పోవాలి మనం. కొండ పక్కెమ్మటే పోతుంది. మొత్తం పెద్ద బండే కింద పడ్డది.
పెద్ద పెద్ద సట్లే పడ్డాయి,
మన తక్కువ లేదు, రెండు లారీల కన్నా ఎక్కువ ఉందా అది. ఎంత డేంజర్ అసలు ఇది. ఇంకా రోడ్డు మీదకి పడలేదు నాయన, ఆడి వరకే పడ్డది. ఓవర్ నాయన, పెద్ద కొండ అంతే ఉంది ఇది. రాడ్ రాయి పెద్ద కొండ కన్నా ఎక్కువ ఉంది అది.
పెద్ద పెద్ద గుళ్ళు పడ్డాయి అన్ని ఉండాలి.
అమ్మ అమ్మ అయ్యా గంతకంత పడితే ఎట్లనా అయ్యా బండ్లు ఉంటాయా?
అమ్మ నిజంగానేగా మొన్న ఆయన
ఇదేందే మళ్ళీ పోయింది మట్లకి, మట్ల కూలిపోయింది.
మొత్తం కొండలు కూలిపోయినాయి.
జేసీబీ జేసీబీ మొత్తం మట్ల కూలి
చూడు ఈడ కూడా చూడు, తీయనే తీయలేరుగా.
తీయలేరు. అప్పుడు వచ్చినప్పుడు అట్లే ఉంది, ఇప్పుడు అట్లే ఉంది.
మనం పోతే అప్పుడు ఉన్నది, అప్పుడు పోతే అప్పుడు
తీస్తే కొండ అంతా మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంది, తీయలే. ఓ అట్లా తిరుక్కుంటాయి, ఫుల్ కట్ చేసుకొని మళ్ళీ ఆడ ఫుల్ కట్ చేసుకొని అలా పోవాలి. అలా పోయినాక మళ్ళీ దిగేటప్పుడు ఎట్లుంటుంది అంటే డేంజర్ ఉంటుందా, అట్లా కిందికి దిగాలి మొత్తం. వచ్చేటప్పుడు ఇట్లా పైకి ఎక్కుంటూ వచ్చినాం. ఇక్కడ ఒక్కొక్కడ కొంచెం బాగుండదు, రిస్క్. చూస్తారు కదా ఫుల్ కట్ అవుతున్నాయి బండ్లు.
కటింగ్ ఉందిగా, కటింగ్ ఉందిగా ఈడ.
ఫుల్ కట్ చేసుకోవాలి.
కారు వస్తుందనే కట్ చేస్తున్నారు.
చలో రైట్ టన్నల్కి అయితే ఎంట్రీ అయినాం. ఇది దాటంగానే మనకు ఫుల్ డౌను, కొంచెం డేంజర్ ఉంటుంది. ఏదన్నా నిద్రపోతున్నావు నిద్రపోతున్నావు అనే ఇంత ఎంజాయ్గా మేము ఆఫ్ రోడ్ జర్నీ చేస్తుంటే, అడ్వెంచర్ చేస్తుంటే నీకు నిద్ర వస్తున్నా? అదే ఏదన్నా ఫుల్ డౌను చూడు, ఏదన్నా ఎట్లుంది చూడు. అమ్మ బయలు దిగినట్టే లేదే, బయలు దిగినట్టు దిగి మళ్ళీ ఎమ్మటే టన్నల్లోకి ఎంట్రీ కావాలి. ఎక్కేటప్పుడు అయితే కష్టంగా ఎక్కింది ఇక్కడ బండి, మన బండి కాదు వేరేటోళ్ళది.
ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది దోస్తులు. నేనైతే యాపిల్ తింటున్నా దోస్తులు. ఏ మన నాకైతే నా జలజనం లేచి నాకు
అంటే
భయం భయం అయింది. పోతామా పోరా నాయన, ఇక్కడనే అయితే కప్పలు అవుతావా అణిగిపోతావా గుళ్ళు పడి. మరి నిజమంటే
ఫుల్ వాడు అడిగిపోతాం అనుకున్నావా?
మరి ఏముంది,
ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దాకా ఫుల్ డేంజర్ అసలు. ఇట్లనే ఉంటుంది. సైడ్కి అయితే అసలు ఏం సేఫ్టీ ఉండదు. ఒక గీయే ఉంటాయి, ఒక ప్లేస్లో ఇవి కూడా ఉండవు, దిమ్మలు కూడా ఉండవు.
దిమ్మలు
వాటర్ అయితే విపరీతంగా వాటర్ వస్తాయి, పెద్ద కాలువ. ఆ వాటర్ ఫ్లో సౌండ్ అయితే ఈ దాకా వినిపిస్తుంది మాకైతే. సర్ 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 అని పోతున్నాయి నీళ్ళు, ఇట్లా వస్తుంది వాటర్.
ఈ అని పోతుంది వాటర్ సౌండ్ అది.
ఇంకా అటు నుంచి వచ్చేటప్పుడు అయితే అసలు బండి దగ్గర నుంచి వస్తుంది, మట్టి కూలిపోతుంటుంది వెయిట్కి. ఎక్కువ ఓవర్లోడ్ వేసుకున్న బండ్లు అయితే మట్టి కూలిపోయి అటు పడతాయి కూడా, అంత డేంజరస్ ఉంటుంది రోడ్డు.
అది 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 మట్టి
ఇంకొక టన్నల్ వచ్చింది, ఇది వచ్చేసి నైన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. మనం ఇందాక వచ్చిన టన్నల్ కన్నా ఇంకా పెద్ద టన్నల్ ఇది. ఈ రూట్లో ఇదే పెద్దది, ఇక దీనికన్నా పెద్ద టన్నల్ లేదు.
పది కిలోమీటర్లు ఉందా?
తొమ్మిది ఎనిమిది కిలోమీటర్ నడుపుతుంది టన్నల్. అబ్బా ఎంత గ్రేటే. ఇదే నిద్ర నేను లేపుతా మళ్ళా జమ్ము పోయినాక. ఈయనేంది అలా పోయిండు కిటికీలకి.
అలా పోయి
ఓ అలా పోయినా యాదప్ప.
టైర్లు గుప్ప గుప్ప ఎత్తుకో వేసుకుంటూ వచ్చినాయి.
లేవయానగా లేచినా కానీ ఎంటిలా మాకు పెట్టేవారు అయ్యా డబ్బులు వేసిండే దోస్తులు. మేమైతే ఇక అన్నం అయితే వండుకో పొద్దున్న మధ్యాహ్నం తిన్నాం, గిత్త ఎటు సరిపోకుంటే రొట్టెలు తింటున్నాం. ఇక రొట్టెలు తిని ఇక పోడే పోడు, ఇక ఆడ ఆపే ముచ్చటే లేదు. ఇక తొమ్మిదిన్నర అవుతుంది. మీరు కూడా టైం తిండ్రి, జర హెల్త్ పాడు చేసుకోకరు ఎవరైనా సరే. మంచిగా టైం టైం తినాలి. ఇక మేము కూడా ఆపుకున్నాం, ఇక ఆడ ఆపుకుని తిని వెళ్తాం ఇక.